BSP వరంగల్ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ గుండాల మదన్ కుమార్ గారి అధ్యక్షతన వరంగల్ కాశీబుగ్గలేని కార్యాలయంలో జిల్లా సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వరంగల్ పార్లమెంట్ ఇన్ఛార్జి శనగరపు రాజు హాజరై సమావేశంలో మాట్లాడుతూ బీఎస్పీ పార్టీ సిద్ధాంతాలను గ్రామ గ్రామాన తీసుకెళ్లాలని, ఈరోజు బీఎస్పీ వల్లనే రాజ్యాంగం రచించడం జరిగిందని తెలిపారు.
అలాగే ఈ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి మాయావతి గారు రానున్నారు. ఎగ్జిబిషన్ గ్రౌండ్కి ఈ నెల ఇరవై ఒకటో తారీఖున రానున్నారు. ఆ విషయమై భారీ ఎత్తున జనాల సమీకరణ కోసం ఇంకా ఈ సమీక్ష నిర్వహించుకోవడం జరిగింది. అలాగే దేశవ్యాప్తంగా మాయావతి గారి నాయకత్వాన్ని బలపరిచే దిశగా ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఈ బహుజన జాతుల మీద చేస్తున్నటువంటి అరాచకాలన్నింటినీ కూడా ఈ ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు, బాధపడతా ఉన్నారు. ఈ దేశంలో ఈ బహుజన జాతులకు ఒక నాయకుడు కావాలని చూస్తున్నారు. ఆ నాయకుడు, ఆ నాయకురాలు మాయావతి గారే అని ఈ దేశవ్యాప్తంగా గమనిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ దేశంలో భారత రాజ్యాంగం రాజ్యాంగాన్ని రద్దు చేస్తామని బీజేపీ బాజాబ్తా చెప్తా ఉన్నది. నాలుగు వందల సీట్లను మాకు ఇవ్వండి, ఈ ఖచ్చితంగా ఈ రాజ్యాంగాన్ని మారుస్తామని ఓపెన్ గా అనంత్ కుమార్ హెగ్డే మాట్లాడుతూ ఉన్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి అగ్రకుల పేదలను సైతం కాపాడుతున్నదంటే అది కేవలం భారత రాజ్యాంగమే. ఆ రాజ్యాంగం మాత్రమే ఆ ఎజెండాగా పెట్టుకొని పనిచేస్తున్నటువంటి ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. ఈ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బహుజన జాతులన్నీ కూడా ఒక్కటై బహుజన్ సమాజ్ పార్టీ జెండా కింద మాయావతి గారి నాయకత్వాన్ని బలపరిస్తేనే ఈ దేశంలో శాంతి భద్రతలు కాపాడబడతాయి, ఈ దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగం కాపాడబడుతుందని ఈ సందర్భంగా పిలుపునిస్తూ, రేపు రానున్న ఎన్నికలలో బహుజన జాతులు, అగ్రకుల పేదలందరూ కూడా బహుజన్ సమాజ్ పార్టీ గుర్తైనటువంటి ఏనుగు గుర్తు మీద ఓటేసి మెజారిటీ ఎంపీలను పార్లమెంటుకు పంపించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. పంపించుకొని ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మనం చూస్తా ఉన్నాం బీజేపీ ప్రభుత్వంలో మణిపూర్ ఘటన కావచ్చు, కాశ్మీర్ ఘటన కావచ్చు, యూపీలో ఈ బహుజన జాతుల మీద జరుగుతున్నటువంటి ఆగడాలను కావచ్చు. రేపు భారతీయ జనతా పార్టీ కనుక అధికారంలోకి వస్తే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బహుజన జాతులన్నీ కూడా అన్ని జాతుల యొక్క భవిష్యత్ అంతా కూడా అంధకారంలో, ప్రశ్నార్థకంలో ఉండబోతుంది. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీని బలపరిచి బహుజన జాతులందరికీ కూడా రక్షణ కల్పించుకోవాల్సిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ నెల ఇరవై ఒకటో తారీఖున ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో జరిగే మాయావతి గారి సభను బలపరిచి మాయావతి గారి నాయకత్వాన్ని బలపరచడం కోసం తండోపతండాలుగా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కదలి రావాలని పిలుపునిస్తూ, శనిగరపు రాజు, వరంగల్ పార్లమెంటు ఇన్ఛార్జ్.